What is up guys, ఇవాళ మా ఊర్లో కన్యస్వామి పూజ అనమాట. దానికి అటెండ్ అయ్యి వచ్చిన వాళ్ళు ఎవరో కాదు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. సో ఆమె వచ్చినప్పుడు ఏం చేసింది, ఎట్లా మాట్లాడింది, ఏం చేసిందో మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. మా తమ్ముడు కన్యస్వామి మాలేసుకున్నాడు, సో అందుకే మేము కన్యస్వామి పూజకు వచ్చినాం అనమాట. సో కన్యస్వామి పూజ చాలా బాగా జరుగుతుంది అనమాట. ఎట్లా జరుగుతుందో మొత్తం చూద్దాం ఈ వీడియోలో. సో వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అట్లనే మీలో ఎవరైనా అయ్యప్ప స్వామి మాలేసుకున్నా లేదా మీకు తెలిసిన వాళ్ళు మాలేసుకున్నా, ఎన్నోసార్లు మాలేసుకున్నారో ఆ నెంబర్ అనేది కామెంట్ చేయండి. అట్లనే ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా లాగ్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సో చూసేయండి, మీరు నాతో పాటు ఎండ్ వరకు చూస్తూ ఉండండి.
శాస్త్రే తుభ్యం నమో నమః. నమో నమః. దేవాది దేవ దేవాది దేవ అయ్యప్ప దేవ అయ్యప్ప దేవ మణికంఠ స్వామి మణికంఠ స్వామి ఈ రోజున అమ్మ భవానీ శరణే
అయ్యా కంకణాన్ని పైకెత్తండి. నమః. కళ్ళగట్టుకోండి హారతిని. ఆ కంకణాన్ని పైకెత్తి ఇట్లా చూపించండి హారతిలో. ఆ ఒకరి చేతి ఒకరు కట్టండి, సహాయం చేసుకోండి మెల్లగా, మిమ్మల్ని తొందర పెట్టను. భగవతో పరేణ భగవతిగా పెట్టుకోండి. దానికి తాకించండి. మరొకసారి మీ మనసులో కోరిక చెప్పుకోండి. మనసులోనే కళ్ళు తెరవకుండా పద్దెనిమిది సార్లు స్వామి వేసిన చెప్పాలనుకోండి. పద్దెనిమిది సార్లు పూర్తయిన వాళ్ళు టెంకాయ మరొకసారి పైకెత్తి అయ్యప్ప పటానికి చూపించండి. మీ ఫోటోలో ఉన్నటువంటి ఫోటోలకు తాకించండి. మళ్ళీ కళ్ళకద్దుకోండి. ఇస్రాకులో టెంకాయ పెట్టేసేయండి. అందరూ చూడండి, చెప్తున్నాను, టెంకాయ చేతిలో ఎందుకు పట్టించలేదంటే పొరపాటు కొడతారు కాబట్టి. ఇప్పుడు నా చేతిలో టెంకాయ ఉంది, మీ చేతిలో కూడా ఉందనుకోండి. నేను స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని మూడు సార్లు అంటాను. మూడోసారి మాత్రమే టెంకాయ కొట్టగలను. మొదటిసారి కొట్టినా ఆ డబ్బు మీ దగ్గర వసూలు చేస్తాను, రెండోసారి కొట్టినా వసూలు చేస్తాను, మూడోసారి కొట్టాలి. అది కూడా అందరూ ఒకేసారి కొట్టాలి. Ready Ready.
hello.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప జై శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
కొబ్బరికాయలు అయ్యప్పకే, కోటి పూజలు అయ్యప్పకే, కొబ్బరికాయలు అయ్యప్పకే, కోటి పూజలు అయ్యప్పకే.
పంపారంలో నుంచి రెండు రాళ్ళు తెచ్చుకొని శ్రీరామచంద్ర వారు పాదం కడిగినది పంపానది. ఆ రాళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే రేపు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ పూజ చేసుకోవచ్చు. అందుకని అలా వచ్చి మీ గురువులు చెప్పినట్టు మిగిలిన యాత్రలన్నీ చేస్తూ ఇంటికి రావాలను. దారిలో ఎవరు మాల విసర్జన చేయవద్దు.
డాక్టర్ హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి వారసురాలిగా పాలకుర్తి గడ్డ మీద అడుగుపెట్టి అనతి కాలంలోనే, అంటే పద్దెనిమిది రోజుల్లోనే ఆ పద్దెనిమిది మెట్ల సాక్షిగా మనకందరికీ గెలిచి నిలిచి మనందరినీ పేరు పెట్టి పిలిచే స్థాయికి ఎదుగుతున్నటువంటి మన ఆశాజ్యోతి అడుగుపెట్టిన అసెంబ్లీలో ఇరవై ఆరేళ్లకి అడుగు పెట్టడం జరిగింది. వారి మన మామిడాల హనుమాన్ల యశస్విని ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు గట్టిగా చప్పట్లు కొట్టండి ప్లీజ్. అలాగే వెంట వచ్చిన నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం. మేడం, ఇది కన్యస్వాముల పూజ. మొన్న ఎనిమిది నాలుగో తారీఖు కూడా మీరు రావడం జరిగింది. ఈ రోజు కూడా వీరంతా కన్యస్వాములు. మీరు ఈ యొక్క నియోజకవర్గంలో అడుగు పెట్టినప్పుడు మొదటి రోజే స్వామి
శరణమయ్యప్ప.
ఈ పూజా క్రతువులు నిర్వహిస్తున్నట్టు.
మనో వేద అమృతేన వృతాంపురే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాంతరః ఆయుధేయైనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్షేయముద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణే.
గోవింద అంటే సర్వ వెంకట పోతాం. గోవింద అని గట్టిగా అంటే తిరుపతి మనం పోతాం. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
మేడం, ఈ యొక్క ఈ యొక్క ప్రాంతం
స్వామి వస్తు వాహన ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఈ నియోజకవర్గం అభివృద్ధి సిద్ధిరస్తు.
స్థానిక శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ టెంపుల్లో టాయిలెట్స్, బాత్రూమ్స్ కొరత ఉంది, మీరు డ్రైనేజ్ ఒకటి సహాయం చేయగలరని కోరుకుంటున్నాం. ఒక నిమిషం మేడం గారు మాట్లాడతారు.
ఏవైతే టెంపుల్ డెవలప్మెంట్ కోసం మీరు అడిగినరో అవి తప్పకుండా ఏదో ఒక దాంట్లో పెట్టి చేపిస్తా అని చెప్తున్నా. ఏది మొదలు చేపించగలుగుతామో అది ప్రియారిటీ ప్రకారంగా చేపించుకుందాము, అన్న ఒకటేసారి కావు కాబట్టి. మరి ఇక్కడున్న స్వాములు కన్య స్వాములు అందరూ స్వాములు ఎవరైతుండ్రో వాళ్ళ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. స్వామియే స్వామియే స్వామియే.
స్వామి శరణం శరణము అయ్యప్ప.
స్వాములు ఇక ఆరు నిమిషాలు
నీలో నాలో అయ్యప్ప నిర్మలమైన
స్వామి శరణమయ్యప్ప.
స్వీట్ తీయమను.
స్వామి అదే వచ్చినాయి అన్ని శంకరాయ గుడి కాడ వచ్చింది. నరేంద్ర స్వామి అది వచ్చింది ఆయన అటు వచ్చినాయి అన్ని. సీనన్న సీనన్న స్వామి సీనన్న స్వామి ఓకే, అందరికి అన్ని వచ్చినాయి. కిషాన్న స్వామి ఓకే స్వామి ఆరతి ఆరతి ఇవ్వండి, ఆరతి ఇవ్వండి, ఆరతి.
సో చూసిరు కదా ఎన్ని వెరైటీస్తో భిక్ష అయిందనమాట. దాని తర్వాత మేము కూడా చేసినాం. సో ఇట్లా సక్సెస్ఫుల్గా కన్యాస్వామి పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. అట్లనే మీరు కూడా స్వామాలు వేసుకుంటే ఎన్నిసార్లు వేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.